వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాణివచ్చ మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక మా పాల్ సార్ వచ్చి చాలా రోజులు అయ్యింది, ఎందుకో ఈ మధ్య అసలు అవుపిస్తలేడు అవుపిస్తలేడు. మన దగ్గర ఆ నెంబర్ అవుతుందిగా, ఒకసారి చేద్దాం. రింగ్ అవుతున్నది.
హలో, ఆ ఎవరు?
నమస్తే పాల్ సారు, నేను నేను తుపాకీని.
ఆ తుపాకీ చెప్పు, ఎలా ఉన్నావు?
ఏంది సారు ఈ మధ్య అసలే అవుపిస్తలేవు, ఏంది కథ?
ఇప్పుడు ఏంటంటే నీకు తెలియంది ఏముంది, నేను ఎన్నో దేశాలు పట్టుకొని తిరుగుతుంటాను. ప్రతిసారి కనపడాలంటే నా వల్ల కాదు కదా.
అది కాదు సారు, నువ్వేమో తెలంగాణ ఆంధ్రలకి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అవుతా అంటివి, మరి ఇట్లా అందుబాటులో ఉండకపోతే ఎట్లా అన్నట్టు చెప్పు జనాలతోని.
ఇప్పుడు నేను అందుబాటులో ఉండకపోవడం వల్ల వచ్చిన నష్టం ఏమైనా ఉందా? మొన్న టర్కీ వెళ్ళాను, దాని తర్వాత అమెరికా వెళ్ళాను, దాని తర్వాత ఏంటది లండన్ వెళ్ళాను. వి ప్రెసిడెంట్స్తోని మొత్తం నేను మాట్లాడుతుంటాను కదా, సో అందుకని ఆ పనుల మీద తిరుగుతూ ఉన్నాను. అందుకని నేను అందుబాటులో లేను. మొన్నే కదా నేను ప్రజలతో మాట్లాడాను, నేను మీటింగ్ కూడా పెట్టాను. అదేంటది,
ఈ సోదంతా కాదు సారు, జరా జనాలు నమ్మే విషయాలు చెప్పు, అర్థమైందా?
జనాలు నా విషయాలు నమ్మకపోవడం ఏంటి? నీకేమైనా పిచ్చా? నీకేమైనా పిచ్చా అని అడుగుతున్నాను. నన్ను నమ్మకపోవడం ఏంటి? నన్ను నేనెవరో తెలుసా నీకు? ప్రపంచ యుద్ధాలు ఒంటి చేత్తో ఆపినోన్ని.
సరే ఇగో ప్రపంచ యుద్ధాలు ఒంటి చేత్తోని, అదేంది మొన్న భారత్ పాకిస్తాన్ యుద్ధం కూడా నేనే ఆపిన అని గప్పాలు కొట్టుకునే నువ్వు, మరి ఇజ్రాయిలు ఇరాను యుద్ధము ఎందుకు ఆపుతలేరు దొరా, ఎందుకు ఆపుతలేరు అంటున్నా.
ఎవరు చెప్పారు ఆపట్లేదని? నీకో విషయం తెలుసా? నేనే ఆపాను. అది ఏంటంటే ఇజ్రాయిల్ ప్రెసిడెంట్తోని, దాని తర్వాత ఇరాన్ ప్రెసిడెంట్తో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా చర్చలకు రెడీ అన్నారు. ఏటేటి ఏదో అన్నావు, మా భారత్ పాకిస్తాన్ యుద్ధం అని గప్పాలేంటి గప్పాలు? పిచ్చా నీకేమన్నా? ఆపింది నేనే కదా, యూజ్లెస్ ఫెలో.
ఏంది ఇజ్రాయిలు ఇరాను దేశాలతోని మాట్లాడి చర్చలకు ఒప్పించినవా? ఎందుకు సారు ఎప్పుడు ఈ పనికి మాలిన మాటలు మాట్లాడతావు? నిజాలు మాట్లాడు, నిజాలు. ఎప్పుడు ఇంతేనా నువ్వుగా?
ఏటి నావి పనికి మాలిన మాటలా? నావి నూట యాభై దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చినోన్ని, నావి పనికి మాలిన మాటల? ఒకప్పుడు చంద్రబాబు, మోడీ వీళ్ళందరూ రాజకీయ నాయకులు కూడా నా దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్న వాళ్ళు తెలుసా నీకు? మొన్న ట్రంప్ ట్రంప్ కూడా సలహాలు నేను ఇచ్చాను. ఏంటి తెలుసు నీకు?
ఓ చాలు చాలు కానీ తెలంగాణలో రాజకీయ నాయకులు ఏంది సారు మొత్తం బూతులు మాట్లాడుతున్నారు, నువ్వు సప్పుడు కూడా చేస్తలేవు మిచ్చడం మీద.
అందుకే నేను ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిదిలో సారీ సారీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారంలోకి వస్తాను.
అంటే ఇక రెండు వేల ఇరవై తొమ్మిదిలో నువ్వే సీఎం అవుతా అంటావు, అంతేనా? అంతేనా సారు?
ఏటి ఎగతాళిగా మాట్లాడుతున్నావు? ఎలా కనిపిస్తున్నాను నీకు నేను?
ఆగో సక్కదనం బాగానే ఉంది. నేను ఇప్పుడు ఎగతాలేమన్నా సారు, ఐదు పాటు నువ్వు సీఎంగా పిఎంగా అవసరమైతే ప్రెసిడెంట్గా ప్రెసిడెంట్గా కూడా ఐదు పాటు.
ఇదిగో ఇదిగో ఈ సెటైర్లే తక్కువ చేసుకో. ఎవరి మీద వేస్తున్నావు సెటైర్లు నువ్వు? ఎవరి మీద వేస్తున్నావు సెటైర్లు?
అరే ఇంట్లో సెటైర్ ఏమున్నదొరా?
ఎక్కువ తక్కువ మాట్లాడవంటే బాగో చెప్తున్నా. ఎందుకు ఫోన్ చేసావు నాకు? అసలు ఎందుకు ఫోన్ చేసావు నాకు?
అయ్యా సారు సారు మీరు లైన్లున్న ముచ్చట మర్చిపోయి మాట్లాడకురి సారు, జర కూల్ గారి జర కూల్ గారి. ఎందుకంత ఆవేశం చెప్పుర్రి? పాడుగాను ఆవేశం స్టార్ కంటే ఎక్కువ ఆవేశపడుతున్నావు నువ్వు. నేను అడిగిన దానికి జవాబు చెప్పు ముందుగా.
అధికార పార్టీ వాళ్ళు బూతులు మాట్లాడుతున్నారు తెలంగాణలో, అటు ప్రతిపక్షం వాళ్ళు కూడా బూతులు మాట్లాడుతున్నారు. సీఎం రేవంత్ ఏ బూతులు మాట్లాడుతున్నాడు? అధికారంలో రాకముందు నుంచి బూతులు మాట్లాడుతున్నారు. ఇటు చూస్తే ప్రతిపక్ష పార్టీలో ఉన్న ధర్మపురి అరవింద్, దాని తర్వాత కేటీఆర్, వీళ్ళు కూడా బూతులు మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నారా లేదా? అందుకే ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిదిలో నా పార్టీ గెలుస్తుంది. నా కుండ గుర్తుకి ప్రజలు ఓటేసి నన్ను సీఎంని చేస్తారు.
ఇక సరే సరే తి నువ్వు మాట్లాడుతూనే ఉంటావు కానీ నేను మళ్ళా చేస్తా సారు ఫోను, సరేనా? రైట్ మరి. చూసిరు కదా అనుల్లా పాల్ సారు ఫన్నీ ఫన్నీ మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీతోని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.